Hi, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కానీ బాగుండాలని కోరుకుంటున్నా. ఏంటంటే మేము ఊరు పోతున్నాము అని చెప్తున్నాను ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళ ఊరికి పోతున్నాము మేము, మా పుట్టినింటికి. అందుకు అది మాట్లాడుతున్నా. ఇంట్లో అందరూ పిల్లలు అందరూ గోల గోల ఉంటే నేను వాయిస్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. అందరు ఉన్నారు పిల్లలు, అందుకు బాగుండదని నేను వాయిస్ ఇస్తున్నాను. మా అమ్మ వాళ్ళ ఊరు పోతున్నాం, వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి అని చెప్తున్నాను ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. వెళ్తున్నాము మేము, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము ఈరోజు. మా చెల్లెల వాళ్ళు, మేము, మా తమ్ముడు అందరూ వెళ్తున్నాము ఫ్రెండ్స్. మేము మా అమ్మ వాళ్ళు ఇక్కడే ఉన్నారులే కానీ మేము ఉన్న దగ్గరనే ఉన్నారు. కానీ వాళ్ళకి ఏదో కొద్దిగా పని ఉండి ఊరికి వెళ్తున్నామంటే, లేదు మేము వస్తాం చూడడానికి అని చెప్పినాము. మా తమ్ముని కొడుకుని ఎత్తుకున్నా ఫ్రెండ్స్ నేను. అన్నీ వస్తావారా నువ్వు మా ఎంపడా అని అంటున్నా. లేదు వాడు మా కూతురుండి వాడు ఏడుస్తాడులే అని తీసుకునింది. సరేలే ఓకే మేము పోయి వస్తామని చెప్తున్నాను. మేము పోతున్నాం ఫ్రెండ్స్. కిందికి దిగుతున్నాను నేను. వెళ్తున్నాము మేము ఇప్పుడు పోతున్నాము ఇక అందరము. ఇది ఎక్కడ అంటే ఇది ఉల్చాల దగ్గర ఫ్రెండ్స్. ఇది అంటే మా రేమటికి పోవాలంటే ఉల్చాల దాటి పోవాల. అది ఉల్చాలలో మేము కొద్దిసేపులో ఆగినాము, అక్కడ ఉన్నామన్నమాట. ఆ వాటర్ బాటిల్ తీసుకుని ఉంటే అక్కడ ఆపినాడు. అది ఉల్చాలలో మేము వెళ్తున్నాము ఇప్పుడు. పోయే దారిలో అలా తీసినాను ఫ్రెండ్స్ నేను. అంటే ఇది ఉల్చాలని చూపించడానికి తీసినాను అక్కడ కొద్ది కొద్ది. అంటే పల్లెటూరు కదా ఫ్రెండ్స్, ఇంకా ఎలా ఉంటుంది పల్లెటూరు వాతావరణం. ఏం తీసినా అని అంటే బాగోదు. ఇది ఇంకా రేమట రోడ్డు. ఇది రేమటికి పోవాలంటే ఇంకా చక్కగా పోవాల. ఇక ఆడ ఉంది రేమట రోడ్డు అని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా పోవాలని అన్నీ ఇంకా అడవిలో చెట్లు చేనులు అన్నీ పచ్చగా. ఇప్పుడు అంటే పైరలు ఏమి ఉండవు కదా ఫ్రెండ్స్, అంతా ఇప్పుడు ఎండాకాలం లాగా కదా, అన్నీ ఒట్టిగానే అయిపోయినాయి. అంటే చేనులలో ఏం పైరలు ఏమి లేవు. అట్లా పోయేటప్పుడు కొద్దిగా తీసినాను అనమాట, బాగుంటుంది చూస్తామని తీసుకుంటూనే ఇంకా అట్లే స్టార్ట్ చేసిన కెమెరా. అట్లట్టే పెడుతూనే ఉన్నాను. అక్కడ ఏం లేదు, అన్నీ చేనులే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇది రేమటి దగ్గరలో, ఇంకా ఇది మా ఇంటికి దగ్గర, ఇది చర్చి పక్కనే ఉంది ఫ్రెండ్స్. చర్చి పక్కనే మా ఇల్లు. ఇంకా అది మా ఇల్లు ఇక్కడ ఉంది, ఇక్కడ తీస్తున్నాను చూడు. మా చెల్లెలు వాళ్ళు కానీ వీడియో తీస్తున్నారు. అక్కడ మా ఇల్లు. ఇది చర్చి చాలా బాగా కట్టించినారు ఫ్రెండ్స్. అది కొత్త చర్చి, చాలా బాగుంది. అది చూపిస్తున్నాను ఇక. చర్చి ఇక్కడే అని చూపిస్తున్నాను. మా ఇంటి పక్కనే చర్చి అని ఉంది అని చెప్తున్నాను. చర్చి చాలా బాగుంది అని మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. అంతా చూపిస్తున్నాను. చర్చి బాగుందని చెప్తున్నాను.
వెళ్తున్నాను. ఇప్పుడు నేను ఇంటి దగ్గర పోవాలని వెళ్తున్నాను. ఇక అది మా ఇల్లు, అక్కడ మా చెల్లెలు ఉంది. ఇట్లాకెళ్ళి పోవాలని చెప్తున్నా ఫ్రెండ్స్. అక్కడగా వీడియో తీసుకుంటుంది మా చెల్లెలు, కానీ ఇట్లాకెళ్ళి పోవాలని చెప్తున్నాను. ఇట్లా దొడ్ల నుండి పోవాలని పోతున్నాను ఫ్రెండ్స్. మా ఇంటికంటే రెండు దారులు ఉన్నాయి. సీమ చింతకాయల చెట్టు ఉంది. సీమ చింతకాయలు చిన్నప్పుడు కాస్తుండే, మేము చిన్నగా ఉన్నప్పుడు చాలా కాస్తుండే ఫ్రెండ్స్. అవి మేము తింటుంటిమని నేను చెట్టుని పట్టుకొని చెప్తున్నాను అక్కడ బాగుంటవి అని. ఇంటి దగ్గరికి రావాలని వస్తున్నాను ఫ్రెండ్స్. ఇంటి దగ్గర పాత ఇల్లు కదా ఫ్రెండ్స్, అదేం కొత్త ఇల్లు కాదు. అంటే మామూలుగా పల్లెటూరు అంటే ఎలా ఉంటుంది అలా. ఇంకా అసలు ఇంటి దగ్గరికి వచ్చినాను ఫ్రెండ్స్. డోర్ తెరచలేదు అని అంటున్నా. మా తమ్ముడిని డోర్ తెరచదురా అని అంటున్నా. మా అమ్మ వాళ్ళు లేరు ఇక్కడ. అది ఆడ ఏదో కాలుకి తగిలింది ఫ్రెండ్స్ నాకు, అందుకే నేను భయపడినాను. తాళం వేసింది అని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక లేరు అమ్మ వాళ్ళు. ఇప్పుడు మా తమ్ముడు వచ్చి బీగం తెరుస్తాడు, చూపిస్తాను లోనికి పోయి అని చెప్తున్నాను. పాత ఇల్లు కదా, ఇలా ఉంది చూడు, మనుషులు లేకుంటే, మనుషులు ఉన్నప్పుడు బాగుంటుంది అని మాట్లాడుతున్నా ఫ్రెండ్స్ నేను. అక్కడ అందరు ఇక్కడ ఉన్నారు, మా చెల్లెలు వాళ్ళు అందరు లోను పోతున్నారు. ఇంకా బాయ్ చెప్పండి అని నేను చెప్పినారు. లోను పోతున్నా ఫ్రెండ్స్ నేను లోన్ చూపించడానికి. ఇంకా అక్కడ ఉంది, గూళ్ళు ఉన్నాయి కదా, అక్కడ మా అమ్మ అప్పుడు గ్యాస్ పెట్టుకునింది. బీరువా ఇక్కడే వదిలేసిపోయినారు. ఎలా ఉంది చూడు ఫ్రెండ్స్, మనుషులు లేకుంటే అది. అంటే ఇప్పుడు మనుషులు ఉంటే కానీ మనం రోజు నీట్ చేస్తాము. గ్యాస్ అక్కడ ఉంది అని చెప్తున్నాను. అమ్మ ఉన్నప్పుడు గ్యాస్ అక్కడ పెట్టుకుంది. బీరువా ఇక్కడే వదిలేసిపోయినారు. కొన్ని బట్టలు మాత్రమే తీసుకున్నారు సామాన్ అని చెప్తున్నా ఫ్రెండ్స్. ఇంట్లో పోనీకే కొద్దిగా భయం అవుతుంది ఫ్రెండ్స్. మా తమ్ముడు ఉండి ఏం లేదులే బాగుంది నీట్ అని, ఏం లేవు పో అంటే పోయినాను. వాళ్ళు చూసి వచ్చినారు ఫస్ట్, నేను తర్వాత పోతున్నాను. లోన అలా ఉంది ఫ్రెండ్స్. మేము ఇంకా పుట్టినాక అంటే మేము అట్లనే ఉంది ఇల్లు, అది ఇంకా మారలేదు ఫ్రెండ్స్. కాకపోతే అప్పుడు ఇల్లు కాదు, అప్పుడు కొట్టం ఉన్నది. ఇప్పుడు అదే ఇల్లు అట్లా కట్టించినారుగా. మేము పుట్టకముందే అలా కట్టించినారు. ఫ్యాను అది అన్నీ దెంతలు ఉన్నాయి అని చెప్తున్నాను. పాతకాలం ఇల్లు లాగా ఉంది, దెంతలు అని చెప్తున్నా ఫ్రెండ్స్. ఎలా ఉంది చూడు మనుషులు లేకుంటే. చూసి వస్తున్నా ఫ్రెండ్స్, బయటకు వస్తున్నాను ఇంకా చూసి పోదామని చెప్తున్నా.
మనుషులు ఉన్నప్పుడు బాగుంది ఫ్రెండ్స్. మా ఇల్లు చాలా పెద్దగా, మేము నలుగురం అక్క ఇళ్ళము. నలుగురికి పిల్లలు కానీ ఎక్కువ ఉన్నారు మాకు. ఒకరొకరికి ముగ్గురు నలుగురు ఉన్నారు. మా చెల్లెలు వాళ్ళు అందరూ <laughs> మేము ఒకటి కనిపించండి వీడియోలని చెప్తున్నా, చెప్పండి అని. ఈ డే ఏంటంటే మా అత్త వాళ్ళ ఇల్లు ఉంది, మేనత్త వాళ్ళ ఇల్లు ఎదురుగా అని చెప్తున్నా. పక్కనే స్కూల్ ఉంది. అంటే మేము చిన్నప్పుడు మా అమ్మ స్కూల్ పంపిస్తే మేము పోయేవాళ్ళం కాదు. ఒక రోజు అట్లా పోయి పోకుండా ఉంటుంటిమని చెప్తున్నా ఫ్రెండ్స్. ఇంకా ఈ బడికే మేము పోయేది. ఇంకా ఇక్కడ ఈ దీంట్లో పోతుంటిమి, అది చూపిస్తున్నాను. ఇక ఇక్కడే కూర్చొని ఆడుకుంటుంటిమి. స్కూల్ పోయి కానీ ఆడ ఎప్పుడోసారి కూర్చొని ఆడుకుంటుంటిమి ఫ్రెండ్స్. ప్రతిరోజు అక్కడే లేస్తేనే మనం పొద్దున్నే పోయి ఆడనే కూర్చొని ఫ్రెండ్స్ అందరూ ఆడుకుంటుంటిమి ఫ్రెండ్స్. అది చూపిస్తున్నా. ఈ స్కూల్లో చదువుకున్నాము అబ్బాని. పోయినన్ని రోజులు కానీ ఆ స్కూల్లోనే, అంటే సరిగా పోయింది లేదులే ఫ్రెండ్స్ నేనైతే పెద్ద ఏం బడికి, కానీ పోయిన జ్ఞాపకాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. పిల్లలందరికీ అక్కడే ఉన్నారు. సండే కాబట్టి ఆ రోజు పిల్లలందరూ ఆడుకుంటున్నారు, స్కూల్ లేదు. మా చెల్లి మళ్ళీ తిరిగి వస్తున్నా ఇంటికి. ఇంకా పోదాం రండి అని అంటున్నాను. మా చెల్లెలు వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. వాళ్ళు కానీ యూట్యూబ్లో వీడియోలు చేస్తారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు కానీ తీసుకుంటున్నారు. చాలా బాగుంటుంది పల్లెటూరు వాతావరణం, చూడండి మిస్ కాకుండా వీడియో అని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇక మా చెల్లెలు తీసుకుంటుంది వీడియో. అందరూ ఊరికి బాయ్ బాయ్ చెప్తున్నా, ఇంటికి ఇంకా వెళ్తున్నామని చెప్తున్నాను. మళ్ళీ కర్నూలుకి వస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా.